వంట వార్పు కార్యక్రమం పెట్టింది కాబట్టి వీళ్ళ పరిస్థితి మంచిగా లేదు కాబట్టి నేను 20,000 రూపాయలు వీళ్ళ వంట వార్పు కోసం 20,000 రూపాయలు ఇస్తున్నా. వీళ్ళ సమ్మె విరమించేదాకా, వీళ్ళకు జీతాలు వచ్చేదాకా కూడా ఖచ్చితంగా వీళ్ళ వెంట ఉండి మేమందరం నడుస్తాము. ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చుకుంటా వాళ్ళ కష్టాలు కూడా మేము పంచుకొని మా కష్టం అని చెప్పి మేము వీళ్ళ వెంట నిలబడతామని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాము. వీళ్లకు వేతనాలు చెల్లించడం లేదని చెప్పి 3 రోజుల నుంచి కూడా వీళ్ళు ఇక్కడ ధర్నా చేస్తున్నా కానీ కనీసం మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ చైర్మన్ కానీ వాళ్లకు ఇంత కూడా చలనం లేకుండా వీళ్ళని పట్టించుకోకుండా తిరుగుతున్నారు. లక్షలకు లక్షలు, కోట్ల కోట్లు మున్సిపాలిటీకి పై డబ్బులు వచ్చినాయి. అడ్డమైన వాళ్లకు అడ్డమైన వర్కులు చేసిండ్రు, పనులు చేసినా కూడా లక్షలకు లక్షలు, కోట్ల కోట్లు బిల్లు రాసిచ్చిండ్రు. కనీసం మా మున్సిపల్ లేబర్లకు మేము పుట్టక ముందు నుంచి మున్సిపాలిటీ కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళు, వాళ్ళు, వాళ్ళ తాతలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళందరూ మన తెలంగాణ రాష్ట్రంలో సిగ్గుపడాల. రాష్ట్రంలో అందరూ చెప్పిండ్రు కోట్ల కోట్లు పైసలు వచ్చినాయని చెప్పిండ్రు మున్సిపాలిటీకి. వీళ్ళకి జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉన్నామంటే కనీసం వీళ్ళ జీతాలను అడ్జస్ట్మెంట్ చేసి వీళ్ళకి జీతాలు ఇవ్వకపోతే వీళ్ళ పరిస్థితి ఏమైతే ఒక్కసారి కూడా ఆలోచించాలా. ఈరోజు గవర్నమెంట్ టీచర్లకే లక్షల లక్షలు జీతం ఉన్న వాళ్ళకే 5 తారీఖు జీతం పడకపోతే వాళ్ళు రోడ్ల మీద అడుక్కునే పరిస్థితి ఉంది. వాళ్ళకే ఇబ్బంది అవుతున్నది. వీళ్ళ జీతం ఎంత, వీళ్ళ బతుకులు ఎంత, వీళ్ళని ఇంత ఇబ్బంది పెట్టినాక అవసరమా మనకి మున్సిపాలిటీ అవసరమా? ఇవాళ రేపట్ల గిట్ట దీనికి పరిష్కారం చెప్పకపోతే మేము వీళ్ళ తరపున ఖచ్చితంగా మున్సిపాలిటీలో కూడా మేము కౌన్సిలర్లు అందరం కూడి మున్సిపాలిటీలో కూర్చుంటామని చెప్పి మేము ఈ సభాముఖంగా మేము తెలియజేస్తాం. మొత్తం కౌన్సిలర్లు అందరం వీళ్ళ తరపున వీళ్ళ పెండింగ్లో ఉన్న జీతాలన్నీ కూడా చెల్లించకపోతే దీనికి మేము కౌన్సిలర్లు అందరం కూడి ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మేము మున్సిపాలిటీ మొత్తం బంద్ చేయించిన మున్సిపాలిటీలో మేము వీళ్ళందరి తరపున మేము కూర్చుంటామని చెప్పి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.